హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Lovely Brothers Home Cooking. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అండి. సో ఈ పుదీనా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే మీడియం సైజ్ పుదీనా కట్ట తీసుకున్నాను. అది శుభ్రంగా ఒలిచి కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మిక్సీలో వేసుకున్నాను. నెక్స్ట్ ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలిచి మొత్తం పీల్ చేసేసుకొని అవి కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఒక రెండు ఇంచులు అల్లం ముక్కని కూడా ముక్కలు చేసేసి వేసుకున్నానండి. ఇది ఇప్పుడు చక్కగా కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక పేస్ట్ లాగా మనం చేసుకుందాం. మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీనిని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోనే ఈ మిక్సీ గిన్నెలోనే నేను మీడియం సైజు టమాటో వే వేసుకుంటున్నానండి. మీడియం సైజ్ టమాటో ఒకటి తీసుకున్నాను. అది వేసేసి అది కూడా మెత్తగా పేస్ట్లా చేసేస్తున్నాను అనమాట. మిక్సీ వేసేస్తున్నాను. అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం రైస్ దేంట్లో అయితే కుక్ చేద్దాం అనుకుంటున్నామో ఆ కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ దాకా షాజీరా వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, యాలకులు అవి వేసుకున్నాను అనమాట. స్టార్ ఫ్లవర్ అన్నీ వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ అందులోకి ఒక రెండు బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. రెండు రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్ బాగా ఫ్రై అయితే సరిపోతుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రావాలన్నమాట. సో ఇలాగా జస్ట్ అవి కూడా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా నేను వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ ఆనియన్ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ రావాలన్నమాట. సో అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనా రైస్, కొత్తిమీర రైస్ ఇలాగా పిల్లలకి పెడితే ఎంతో హెల్తీగా తింటారనమాట. రోజు బిర్యానీలు, టమాటా రైస్లే కాకుండా ఇలా ఆకుకూరలు కూడా పిల్లలకి వెళ్తాయి అన్నమాట. సో ఇగోండి, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం పుదీనాని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటో ప్యూరీ కూడా వేసేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి ఈ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేసే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్ రైస్ వేసుకోవాలండి. నేను రైస్ అయితే బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను కడిగి బాగా నానబెట్టుకున్నానండి. ఇలా రైస్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేయాలి ఒక్కసారి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఇంకా కొత్తిమీర, కరివేపాకు అట్లాంటివి ఏమీ వేయకూడదనమాట. ఎందుకంటే అవి వేస్తే పుదీనా ఫ్లేవర్ని డామినేట్ చేస్తాయి అన్నమాట. సో అందుకని ఇంకేమీ యాడ్ చేయకుండా ఇలాగే సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్ది. చూడండి ఒకసారి ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇలాగా చక్కగా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి మనం బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, సో అందుకని నేను సాల్ట్ వేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారా చక్కగా కుక్ అయిందనమాట. పలుకులు పలుకులుగా చక్కగా కుక్ అయిపోయింది. నేనైతే ఒక్కసారి కలుపుతున్నాను. స్లోగా సైడ్ నుంచి నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. మంటనైతే నేను సిమ్లో చే సిమ్ పెట్టేశానండి. స్టవ్ అయితే బాగా సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ మగ్గి మగ్గనివ్వాలి. అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. సో చూసారు కదా, మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేమీ వేయవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పుదీనా పేస్ట్లోనే వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి వెల్లుల్లి.
ఇందులోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది, పెరుగు చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అంతే, మన రెసిపీ అయితే అయిపోయింది. Bye bye.